నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి కాకరకాయ వెల్లుల్లి కారం అండి. 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఎంత బాగుంటుందంటే మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి, అంత బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి మనం కూడా. అందుకు నేను 5 కాకరకాయలను అయితే తీసుకున్నానండి. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేస్తే అర్థం కాదండి నేను ఏం ఇంగ్రీడియంట్స్ వేసానో లేదో అనేది. ఇలా కాకరకాయలన్నీ పైన పొట్టు తీసేసుకున్నానండి. పొట్టు తీసేసుకొని పైన తోక కట్ చేస్తలేనండి, అంటే పైన పట్టుకోవడానికి వీలుగా ఉంటుందండి. కింద ఉన్న తోకనే కట్ చేస్తున్నానండి. కట్ చేసి 4 పీసెస్గా చేసుకున్నానండి. చేసుకొని అందులో ఉన్న ఒక్కొక్క పీస్లో ఉన్న గింజలను అయితే తీసేసుకున్నానండి. అలా ఐదింటికి గింజలు అనేది తీసేసుకున్నాను. వీడియోలో చూపించినట్టుగా 4 పీసెస్ కట్ చేయండి మీరు, చాలా బాగుంటుంది టేస్ట్. అలా అయితే కాకరకాయలు అనేది తొందరగా వేగుతాయండి. ఇలా ఐదింటికి నేను 4 పీసెస్ చేసి గింజల్ని కూడా తీసుకున్నానండి. తీసుకొని ఒక గిన్నె తీసుకొని అందులోకి 5 కాకరకాయలను వేసేసి అందులో ఉప్పు పసుపు వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. ఒకసారి మొత్తంగా కలుపుకోవాలండి. కాకరకాయలకి ఉప్పు పసుపు మొత్తం పట్టేటట్టు ఇలా ఒకసారి కలుపుకోవాలి. లేకుంటే చేతితోనన్నా ఒక్కొక్క పీస్కి కలుపుకోవచ్చండి. అట్లా కలుపుకుంటే కొంచెం లేట్ అవుతుంది. ఇలా అయితే తొందరగా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి వీటిని. చూడండి, పైన ఉన్న దాన్ని అయితే అస్సలే కట్ చేయొద్దు, ఎందుకంటే లాస్ట్లో తెలుస్తుంది ఎందుకు కట్ చేయొద్దు అనేది. మరొక ప్యాన్ తీసుకొని అందులోకి నేను కప్పుకి సగం అయితే హాఫ్ కప్పు పల్లీలను తీసుకున్నానండి. మీరు కాకరకాయలు ఎక్కువ ఉంటే క్వాంటిటీ ఎక్కువ పెంచుకోవచ్చండి. అందులోకి 2 స్పూన్ల ధనియాలను తీసుకున్నానండి. ఇక 1 స్పూను జీలకర్రను తీసుకొని అంతా ఒకసారి వేగేసుకున్నానండి. ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అదే ప్యాన్లోకి ఎండు కొబ్బరిని అయితే వేస్తున్నానండి. ఒక 5 పీసెస్ దాకా ఎండు కొబ్బరిని అయితే వేసుకున్నానండి. క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఎక్కువ పెంచుకోవాలండి. ఎండు కొబ్బరి వేస్తే ఏంటంటే ఏమైనా స్పైసెస్ ఎక్కువ ఉన్నా మరీ ఘాటు లేకుండా ఉంటుందండి. మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోనే ఎండుమిరపకాయలను తీసుకున్నానండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎండుమిరపకాయలు ఎక్కువ తీసుకున్నాం. మీరు తక్కువ తినేదంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇవన్నీ ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులోనే వేస్తున్నానండి. వేసి అంతా ఒకసారి మిక్సీ పట్టేసుకునండి. చూడండి, వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయిందండి. దాన్ని మిక్సీ జార్ నుండి తీసి ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. ఆ బౌల్ తీసుకుంటే ఎంత ఉందంటే ఆ బౌల్ నిండా, అంటే ఒక బౌల్ నిండా ఉంది. అలా రెడీ అయిన దాన్ని పక్కన పెట్టుకొని ఇక నానబెట్టుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ కాకరకాయలను అయితే తీసుకోవాలండి. తీసుకొని అందులో ఉన్న రసాన్ని అంతా పక్కన తీసుకోవాలండి. వీడియోలో చూపించినంత అంతా ఒకసారి తీసుకోవాలండి. అంతా బయటికి తీసుకోవాలండి. రసం అనేది చేదు లేకుండా ఉంటుందండి. అసలు చేదు అనేది ఉండదండి కాకరకాయలు. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 3 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని 4 పీసెస్గా కట్ చేసుకొని గింజలు తీసుకున్న నానబెట్టుకున్న కాకరకాయలు ఉంది కదండి, అవి ఒకసారి అందులోకి వేసుకొని ఫ్రై చేయాలండి. ఈ ఫ్రై అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇందులో టేస్ట్ తగ్గట్టు సాల్టు, ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అండ్ పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే మనం రెడీ చేసుకున్న వెల్లుల్లి కారం అయితే వేసుకోవాలండి. ఇది ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేయాలండి. చూడండి ఎంత బాగుందో, చూడడానికి కూడా చాలా బాగుందండి. నేనైతే ఒక 2 పీసెస్ అయితే ఖాళీ కాకరకాయనే తినేసినండి. దీనికి చపాతీ అయినా మెయిన్ అయితే జొన్న రొట్టెలతోని ఎక్కువగా తింటామండి. సో జొన్న రొట్టెలతోని నేను కలుపుకొని తిన్నానండి. ఎంత బాగుందంటే అసలు నాకు మళ్ళీ సూపర్ అని చెప్పడానికి కూడా లేకుండా, అంటే చాలా బాగుంది, తినేయాలని తొందర తొందర సగం చపాతీ అయితే, అంటే సగం జొన్న రొట్టె అయితే తినేసినండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్.